ఇప్పుడు గెలిచిన నాయకులకి, గెలిపించిన కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోయిందని చెప్పేసి గతంలో నేను చేసిన యూట్యూబ్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో పార్టీ కోసం, ఆ వాటి మీద బ్యాడ్ కామెంట్స్ కొంతమంది పంపిస్తున్నారు. ఆ కామెంట్స్ వల్ల నాకు ఒరిగిపోయింది ఏంటి లేదు. గత శతాబ్ద కాలం నుంచి కూడా ఎంతోమంది గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప వ్యక్తులే ఈ విమర్శలు ఎదుర్కొంటున్నారు. విమర్శ అంటేనే ఉత్తేజపరచడం, అది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. జెండా పట్టుకోవడం అంటే ఆ పార్టీ తాలూకు నాయకుడి లక్షణాలు నీలో ఉండాలి. అది లేనప్పుడు నీ వల్ల ఆ నాయకుడికి మాట వస్తుంది. ఆ లక్షణాలు నీలో లేనప్పుడు నువ్వు ఏ పార్టీ జెండా పట్టుకోవడానికి కూడా అర్హత నీకు ఉండదు, గుర్తుంచుకో. ఇక గెలుపు ఓటములు అంటావా, అది మన చేతిలో ఎప్పుడూ ఉండదు. ఇప్పుడు ఓడిన వాళ్ళు గతంలో గెలిచిన వాళ్ళే, ఇప్పుడు గెలిచిన వాడు గతంలో ఎన్నోసార్లు ఓడిన వాళ్ళే. ఈ గెలుపు ఓటమి అనేది ప్రజలకి, ప్రజల మీద ఆధారపడి ఉంటుంది. ఇది విమర్శించుకునే సమయం కాదు. ఒకటైతే గుర్తించుకు, ప్రజలు ఏ నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకం నిలబెట్టుకునే ప్రయత్నంలో మీరు ఉండాలి. అంతే తప్ప ఒకరి మీద ఒకరు విమర్శించుకునే సమయం ఇది కాదు, గుర్తుంచుకోండి.